మాజీ సీఎం జగన్, ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ సహా పలువురిపై కేసు నమోదైంది. తెదేపా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు గుంటూరులోని నగరపాలెంలో పోలీసులు కేసు నమోదు చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో రాజద్రోహం చట్టం కింద తనను అరెస్టు చేసి వేధించారని రఘురామరాజు పేర్కొన్నారు. మాజీ సీఎం జగన్తో పాటు అప్పటి సిఐడి డీజీ పివి సునీల్ కుమార్, మరికొందరు అధికారులపై ఫిర్యాదు చేశారు. కస్టడీకి తీసుకున్న సమయంలో తనపై దాడి చేశారని ఆరోపించారు. 2021 మే 14న హత్యాయత్నం చేశారని, రబ్బర్ బెల్ట్ లాఠీలతో కొట్టారని ఫిర్యాదులో పేర్కొన్నారు. తప్పుడు నివేదికలు ఇచ్చారని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సునీల్ కుమార్ A1, intelligence మాజీ DG PSR Anjaneyulu, Jagan A3, అప్పటి CID ASP Vijaypal A4, Guntur GGH మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి A5 పై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. హత్యాయత్నం, తప్పుడు నివేదికలు, భయభ్రాంతులకు గురి చేయడం తదితర అంశాలకు సంబంధించిన పలు సెక్షన్లను పెట్టారు. వీటిలో బెయిలబుల్, నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా ఉన్నాయి.